Hello HSW viewers, so ఈ రోజు చొప్పదండి నుంచి గంగరాజు గారు అలాగే జయశ్రీ మేడం ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సో వాళ్ళు మిషన్ పర్చేస్ చేసి 9 మంత్స్ అవుతుందట. సో ఈ 9 మంత్స్ నుంచి వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో గంగరాజు గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
యా, జయశ్రీ మేడం ఎలా ఉన్నారు?
బావుంది.
రైట్, ఎనర్జీగా ఫుడ్, టీ, స్నాక్స్ తిన్నారా? ఫుల్ ఆన్ జోస్ మీద ఉన్నారు. రెడీ, స్టార్ట్ చేసేద్దామా?
సార్.
రైట్. గంగరాజు గారు, HSW machine మీరు కొనక ముందు ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
మేము టైలరింగ్ అండి, మామూలుగా లేడీస్ టైలరింగ్ మాది. అప్పుడు మేము కొన్ని విన్నాము, ఇంటర్వ్యూలో కొన్ని ఎంబ్రాయిడరీ మిషన్ గురించి తెలుసుకున్నాము.
ఓకే గంగరాజు గారు, HSW machine మీ లైఫ్లోకి రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
మేము లేడీస్ వర్క్ అండి మాది, మేము టైలరింగ్ నేర్చుకునే వాళ్ళం. అప్పుడు కొన్ని ఇంటర్వ్యూలు చూసాము, ఎంబ్రాయిడరీ మిషన్ గురించి విన్నాము. ఆ తర్వాత కొనాలని కొంచెం డిసైడ్ చేసుకున్నాం. దాని గురించి కొంతమంది ఫ్రెండ్స్ తెలుసుకున్నాం, బాగుందని చెప్పేసి తీసుకుందాం డిక్లేర్ చేస్తే అప్పటికే మన కరీంనగర్ పికాక్ రెస్టారెంట్లో మీటింగ్ జరుగుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్లో రమేష్ సార్కి ఫోన్ ద్వారా తెలుసుకున్నాం. సార్ రమ్మని చెప్పిండు. రమేష్ పోయేసరికి ఏంటంటే మీటింగ్లో చాలా అద్భుతంగా మిషన్స్ పెట్టి వాళ్ళు మనకు చూపించడం జరిగింది. అప్పటికి మాకు కూడా తీసుకోవాలని అనిపించింది, తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కూడా మాకు తొందరనే డెలివరీ అయింది. తీసుకొచ్చుకున్నాక బాగా మాకు కూడా టైలరింగ్ కాబట్టి కస్టమర్ మా దగ్గరికి ఎప్పటికీ ఉంటారు కాబట్టి దానివల్ల మేము మంచిగానే వర్క్ మాకు మంచిగానే ఉంది. దాదాపుగా మిషన్ కూడా తీసుకొచ్చిన నుంచి గ్యాప్ లేకుండా మాకు కూడా ఫుల్ వర్క్ బాగానే ఉంది. సర్వీసింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా సర్వీస్ కూడా మంచిగా ఇస్తుంది మనకు. ఎప్పటికప్పుడు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం అయినా కూడా రమేష్ గారు అందులో అందుబాటులో ఉండి కూడా మాకు ఎప్పటికప్పుడు చేశారు కూడా. ఏం అంటే ఏం ఎలాంటి ఏం రాలేదు. ఒకవేళ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా రమేష్ గారు ముందుండి మాకు మంచిగా చూసుకున్నారు.
చూసు.
వర్క్ కూడా మంచి వర్క్, ఎలాంటి రిపేరింగ్ ఏం లేదు, బాగుంది వర్క్లో కూడా ఎక్సలెంట్.
సూపర్. ఓకే GangaRaju గారు, సో మీరు ఇంతకుముందు టైలరింగ్ చేసేవాళ్ళు. సో టైలరింగ్ చేసి తర్వాత ఎంబ్రాయిడరీ మిషన్ పర్చేస్ చేయాలి అని చెప్పేసి HSW machine purchase చేయాలి అనుకున్నారు.
అవును. అవును.
సో HSW embroidery machine గురించి ఇన్ఫర్మేషన్ మీరు ఎలా కనుక్కున్నారు? సో HSW machine కావాలి అని అనుకున్నారు.
అవును.
సో ఈ HSW machine information ఎలా కనుక్కున్నారు?
కొన్ని మేము యూట్యూబ్లో చూసినామండి. తర్వాత సుల్తానాబాద్లో మా ఫ్రెండ్ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా మేము చూసినాము. వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా ఈరోజు మా పీకాక్ రెస్టారెంట్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది, దాని గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలంటే కూడా అక్కడ పోయి తెలుసుకోవచ్చు, చూడొచ్చు కూడా అని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అక్కడ పోయి చూడడం జరిగింది.
రైట్ రైట్. అక్కడ మీరు చాలా టైప్స్ ఆఫ్ మోడల్స్ చూసారా?
అవును, చూడం మోడల్స్ 3-4 మోడల్స్ చూసేసాము.
మరి ఎగ్జిబిషన్ లో ఎలా అనిపించింది మీకు?
మాకు బాగా అనిపించింది ఎగ్జిబిషన్ చూసేసరికి. ఏంటంటే మేము అప్పటికే మేము తెలుసుకున్నాం కాబట్టి, యూట్యూబ్లో చూసినాం కాబట్టి, దానికి మన కళ్ళ నిండా మనకు చూసినాం కాబట్టి ఆ మిషన్ తీసుకోవాలని
ఇప్పటికే కొనాలనుకున్నాం కదా! ఇగ చూస్తే నచ్చింది కాబట్టి
సో అన్ని మోడల్స్ చూసాక మీకు ఎలాంటి మోడల్ పర్చేస్ చేయాలని అనిపించింది?
మేము బిగ్ సైజ్ తీసుకోవాలనుకున్నాం. కాకపోతే ఏంటంటే మాకు ఉన్న అవైలబుల్లో రూమ్ చిన్నగా ఉన్నది కాబట్టి అది పెద్ద సైజ్ సరిపోదు కాబట్టి
రైట్. బయట మార్కెట్ లో ఎన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్ గా ఇది ఎందుకు చూస్ చేసుకున్నారు? అంటే మీకు ఎలాంటి క్వాలిటీస్ అన్నిటి నచ్చాయి ఈ మిషన్ లో?
ఏం
ఇదే నచ్చింది అసలు. అవి చూస్తే అవన్నిట్లల్లో ఇదే నచ్చింది. డిజైన్ వేయడం గానీ, కొంచెం నీట్‌గా వర్క్. వేరే వాళ్ళలో కొంచెం
వర్కింగ్ లోపల నీట్ మంచిగా ఉన్నది, సర్వీసింగ్ లోపల ఎలాంటి ఇబ్బంది లేకుండా అని మేము తెలుసుకున్నాం కాబట్టి ఈ మిషన్ తీసుకోవాలని డిసైడ్ చేసుకున్నాం.
రైట్. ఎన్ని మంత్స్ అవుతుంది మిషన్ పర్చేస్ చేసి?
9 మంత్స్ అవుతుందండి.
9 మంత్స్ అవుతుంది. సో ఈ 9 మంత్స్ లో మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు మిషన్స్ తో?
అంటే ఇగ వర్క్ ఎట్లాగో బావుంది.
అంటే
కస్టమర్స్ ఎట్లాగో పెరిగిర్రు. అంతకుముందు టైలర్ నార్మల్‌గా ఉండే కదా! ఇప్పుడు దీనివల్ల కొంచెం బెనిఫిట్ ఎక్కువనే ఉంది.
టైలరింగ్ లో మీరు వర్క్ చేశారని చెప్తున్నారు. సో ఈ వర్క్ చూసాక మీకు పాత కస్టమర్స్ కి కొత్త కస్టమర్స్ కి చేంజ్ ఓవర్ ఎలా అనిపించింది? కొత్త కస్టమర్స్ మీకు ఫీడ్బ్యాక్ ఎలా ఇచ్చారు?
పాత కస్టమర్స్ పెరిగిరండి మాకు. పాత కస్టమర్తో సహా కొత్త కస్టమర్ కూడా మాకు వాళ్ళ ద్వారా చెప్పడం ద్వారా మాకు కస్టమర్స్ కూడా పెరిగారు.
వెరీ గుడ్.
వర్క్ లోపల కూడా మనకు వర్క్ ఎక్కువ మూవ్ అయిపోయింది.
మూవ్ ఆన్ అయిపోయింది. రైట్. ఇప్పుడు లైక్ కొత్త కస్టమర్స్ అంటే వాళ్ళు కొత్త కొత్త డిజైన్స్ కావాలి అని చెప్తారు.
అవును,
హ్మ్.
సో అలా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళు అడిగిన డిజైన్స్ అన్ని మీరు వేసేసారా?
ఆ!
వేసేస్తున్నాం అండి, ఖచ్చితంగా వేసేస్తున్నాం.
హ్మ్.
సో రీసెంట్ గా ఏంటంటే మన HSW వాళ్ళు, HSW company వాళ్ళు లైక్ అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు.
హ్మ్.
సో అప్లికేషన్ లో మీ HSW embroidery machine ని రిజిస్టర్ చేసుకుంటే లైక్ మీకు నంబర్ వస్తుంది కదా, ఈ నంబర్ని మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు కొత్త కొత్త డిజైన్స్ కానీ లైక్ ఫస్ట్ 1 year మాత్రం ఫ్రీ సబ్స్క్రిప్షన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
అవును అవును.
హ్మ్.
అండ్ కొత్త కొత్త డిజైన్స్ కూడా మీరు అందులో సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు.
హ్మ్.
ఫస్ట్ 1 year వరకు మాత్రం ఫ్రీ
హ్మ్.
Okay okay.
1 year. So మీరు రిజిస్టర్ చేసుకోండి.
హ్మ్.
ఈ 9 మంత్స్ నుంచి GangaRaju గారు అలాగే Jayasri గారు చెప్పండి, ఎన్ని అవర్స్ మిషన్ వర్క్ చేసింది పర్ డేలో?
డేలో 12, 14.
12 hours, 14 hours దాకా.
12 to 14 hours.
హ్మ్.
12 to 14 hours నడిచింది.
అవును.
12 to 14 hours మీరు ఎన్ని డిజైన్స్ వేశారు పర్ డేలో?
హెవీ అయితే 1.5 అట్లా వేసాం. సింపుల్ రెండే.
సింపుల్ రండి
2.
సింపుల్ డిజైన్స్ 2 అండి. హెవీ డిజైన్ అయితే 1.5.
1.5.
Okay.
Right, super. Recently HSWలో viscose అనే థ్రెడ్స్ అయితే వచ్చాయి, HSW threads.
అవును. అవును. అవును.
ఆ థ్రెడ్స్తో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఇతరుల వాటి థ్రెడ్స్ కంటే ఈ థ్రెడ్స్ చాలా బాగున్నాయి సార్. దీనివల్ల షైనింగు మనకు చాలా బాగా అనిపించింది. దానివల్ల డిజైన్స్, ఆ షైనింగ్ వల్ల డిజైన్స్ కూడా బాగానే ఉంది. దానివల్ల దాన్ని కంటిన్యూ చేస్తాం.
సో థ్రెడ్స్తో అయితే డిజైన్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి.
ఆ! చాలా బావుంది.
చాలా బాగుంది.
ఎన్ని అవర్స్ వర్క్ చేసినా కూడా మిషన్ నుంచి ఏదైనా హీటేజ్ కానీ లేకుంటే ఏదైనా సర్వీస్ రిపేర్ కానీ ఏమైనా వచ్చాయా?
ఏ రాలేదు. ఇప్పటికైతే రాలే అస్సలు.
అలాంటిది ఏం లేవు సార్.
హ్మ్.
చాలా బాగుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం రాలేదు. ఎన్ని అవర్స్ నడిపించినా కూడా చాలా బాగుంది.
ఎలాంటి ప్రాబ్లమ్స్?
ఎలాంటి ఎఫెక్ట్స్ కూడా రాలేదు.
ఇప్పుడు అంటే అంతకుముందు 12, 14 గంటలు నడిచింది కదా! ఇప్పుడు మొన్న ఫెస్టివల్‌కయితే మొత్తం 24 అవర్స్ నడిచింది అసలు గ్యాపే లేకుండా.
24 అవర్స్ నడిపించినాం సార్. మొన్న దసరా ఫెస్టివల్‌కు 24 అవర్స్ నడిపించినాము.
అయినా కూడా
చాలా బాగుంది.
24 ఎలాంటి ఎఫెక్ట్ రాలేదు.
ఎలాంటి ఎఫెక్ట్ రాలేదు. అవును.
రైట్. ఈ 9 మంత్స్లో మీకు ఎలాంటి టెక్నికల్ సపోర్ట్ కావాలి అనుకున్నప్పుడు, సర్వీస్ సపోర్ట్ కావాలనుకున్నప్పుడు హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ వచ్చింది మీకు?
అంటే మాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు సర్వీసెస్ నుంచి. ఒకవేళ వస్తే మాత్రం మాకు తొందరనే రమేష్ గారు తొందరనే మాకు రెస్పాండ్ అయ్యిండ్రు.
రెస్పాండ్ అవుతారు. రైట్. 9 మంత్స్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు,
ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు.
రాలేదు.
ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు.
రాలే.
సో చాలా హ్యాపీగా ఉంది.
మిషన్ ద్వారా కూడా మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు
రాలే.
రాలేదు.
ఈ 9 మంత్స్‌లో కూడా.
ఇందాక మీరు టైలరింగ్ చేశారని చెప్పారు కదా,
అవును.
హ్మ్.
అవును.
హ్మ్.
సో టైలరింగ్ కంటే ఎక్కువ అమౌంట్ ఇందులో ఎర్న్ చేస్తున్నా అన్నారు.
హ్మ్.
Okay.
So HSW machine వచ్చాక మంత్లీ ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు?
<giggles> ఎంత అంటే ఇంకా ఇగ సెపరేట్ అని ఏం లేదు. కాకపోతే దీనికి ఎక్కువనే అనుకోండి. ఎంతైనా దీని మనీ హ్మ్.
పర్లే అండి. చాలా బాగుంది. ఇది మనం కష్టపడడం కాదు కదా!
మనీ ఎక్కువనే.
మనం కొంచెం వదిలిపెట్టడం కాబట్టి చాలా వరకు చూసుకుంటున్నాం కాబట్టి చాలా వరకు మరి బాగానే ఉంది. దానికంటే ఇదే బెటర్ అనిపిస్తుంది. స్టిచ్చింగ్ కంటే ఈజీ వర్క్ కాబట్టి మనకు ఇదే బెటర్ అనిపిస్తుంది.
ఈజీగా వర్క్ చేసుకోవచ్చని.
సో లాస్ట్ టైం సీజనల్లో ఎంత సంపాదించారు మంత్లీ?
మొన్న.
జస్ట్ మన దసరా ఫెస్టివల్‌కి అంటారా?
దసరా సీజన్
హ్మ్. ఒక మిషన్ పైన ఒక 60 వరకు అట్లా ఉండొచ్చు.
ఉంది సార్.
60,000 వరకు సంపాదించారు.
60,000 ఓన్లీ 1 మంత్ 20 days 1 మంత్‌లో.
ఒక 1 మంత్‌లో.
20 to 1 మంత్లో 60,000 సంపాదించారు.
1 month 1 మంత్‌లో 60,000 సంపాదించగలం.
Super super. So ఇందులో కనిపిస్తుంది మీ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ అసలు సూపర్.
అవును.
ఎగ్జిబిషన్ లో మిషన్స్ చూసారని చెప్పారు కదా, సో ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీరు ఎక్కడ పర్చేస్ చేశారు?
మేము యూట్యూబ్‌లో చూసినాం సార్. యూట్యూబ్‌లో చూసి తపన్ సార్ గారికి మేము కాల్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ సార్ ఉండి మీకు లోకల్‌లో ఉండే వెంకటేశ్వర కంప్యూటర్ సైన్స్‌కు ఫోన్ చేయండి. అక్కడ మీకు అన్ని విధాలుగా మీకు ఉంటారు సార్ అని చెప్పి అన్నాక మేము సార్‌కి ఫోన్ చేయడం జరిగింది. నెంబర్ ఇచ్చినాక. వారు మాకు రమ్మని చెప్పి చూపించిండు. పీకాక్ రెస్టారెంట్‌లో ఉన్నది మాకు ఇలా మీటింగ్ ఉందండి. మీరు రండి, మీకు అన్ని విధాలుగా మేము చూసి తప్పిస్తామని చెప్పి చెప్పిండు. అయిపోయినాక మేము వెళ్ళినాం. వెళ్ళేసరికి మాకు అవును.
అక్కడ నచ్చింది.
అక్కడ నచ్చింది.
సో మీరు మిషన్ కావాలి అని బుక్ చేసుకున్నారా? సో అండ్ సో డేట్ లోపు మీకు మిషన్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందా లోకల్ డీలర్ వాళ్ళు?
మేము అనుకున్న డేట్లో వాళ్ళు డెలివరీ చేయడం జరిగింది సార్ మాకు. చాలా సంతోషం.
మీరు అనుకున్నది చాలా సంతోషం, దానివల్ల మీరు హ్యాపీ, రైట్?
ఓకే. అవును. సంతోషం. అవును. హ్యాపీ.
వాళ్ళు వచ్చాక మీకు లోకల్ dealers వాళ్ళ టీం వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు మీకు. ఆ డెమో ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది?
అవును.
డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. ఆయన 2 డేస్ వచ్చిండు. మాకు డెమో చేయించిండు. చాలా బాగా అనిపించింది.
చాలా బాగా అనిపించింది. ఎన్ని డేస్ పట్టింది మీకు కంప్లీట్ త్రూ అవుట్ మిషన్ నేర్చుకోవడానికి?
పట్టిందండి. ఒక 6 డేస్ దాకా మాకు పట్టింది.
6 డేస్లో. 6 డేస్లో పర్ఫెక్ట్ అయిపోయారా?
6 డేస్లో పర్ఫెక్ట్ అయిపోయింది.
Yeah, super. So తర్వాత మీరు ఆటోమేటిక్గా మీరు వర్క్ చేయడం.
ఆటోమేటిక్గా మేము చేసుకున్నాం సార్. ఓకే.
రైట్. ఇంత బ్యూటిఫుల్ టైం మీరు మాకు ఇచ్చారు కదా ఇంటర్వ్యూకి. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ గారికి అలాగే మా HSW వ్యూవర్స్కి ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
సార్ మిషన్ బాగుంది, వర్క్ బాగుంది. దీనివల్ల మాకు కస్టమర్లు పెరిగారు, వర్క్ ఫుల్గా ఉంది. దీంతో పాటు ఇంకో మిషన్ తీసుకోవాలని కూడా మేము ఉన్నది అనుకుంటున్నాం. ఇలాంటి మిషన్స్ మార్కెట్లో తీసుకొని తప్పని వారికి చాలా ధన్యవాదాలు.
అంటే లేడీస్‌కైతే బెటర్ కదా ఇదైతే. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇంకా ఇదొక వర్క్ చేసుకున్నట్టు ఉంటది. మళ్ళీ డబ్బులొస్తాయి. <chuckles> అంతే.
GangaRaju గారు, మీరు చెప్పినట్టు ఇంకో ఎంబ్రాయిడరీ మిషన్ కూడా పర్చేస్ చేయాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో డెఫినెట్ గా మీరు పర్చేస్ చేస్తారు, ఎందుకంటే మంచి ఎర్నింగ్స్ వచ్చాయి, కొత్త కస్టమర్స్ ఇంక్రీస్ అయ్యారు, అండ్ మీకు సర్వీస్ పట్ల కానీ హెడ్ ఆఫీస్ నుంచి కానీ లైక్ అమౌంట్ ఎర్నింగ్ కానీ కొత్త కస్టమర్స్ కానీ మీకు అన్ని క్లియర్ గా ఉన్నాయని చెప్పారు కదా.
అవును. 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 అవును.
సో మీరు ఇంత బ్యూటిఫుల్ ఫీడ్బ్యాక్ మాకు ఇచ్చినందుకు మా HSW తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. And thank you so much.
ధన్యవాదాలు.
And ఈ ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా HSW embroidery machine తరపున మీకు ఒక మంచి గిఫ్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir. Okay sir.
Right, thank you.
Thank you.
అలాగే ఈ ఇంటర్వ్యూలో నేను తెలుసుకున్న కొత్త విషయం ఏంటంటే, సో జయశ్రీ మేడం కి వాళ్ళ డాటర్ చాలా సపోర్ట్ చేశారట ఈ మిషన్స్ లో. ఎలాంటి డిజైన్స్ అయినా సరే కంప్లీట్ గా తను కూడా చూసుకోవడం, తను కూడా నేర్చుకోవడం అనేది జరిగింది. సో అలాగే నీకు కూడా పాప మా HSW embroidery machine నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గిఫ్ట్ హ్యాంపర్.